నమ్మించి మోసం చేశాడంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది తనకు న్యాయం జరిగేలా చూడాలని సిపిఐ ఎమ్మెల్యే పార్టీని ఆశ్రయించింది ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితురాల ఆవేదన వెలుపుచ్చింది కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఎర్రవరం గ్రామానికి చెందిన గిరిమేరికల వీర లక్ష్మి ఏలేశ్వరం పట్టణానికి చెందిన కోన శ్రీనివాస్ తో గత కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉంటున్నామని తనను వివాహం చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ఆవేదన చెందింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ కుసిరెడ్డి గణేష్ మహిళా సంఘ నేత గండేటి నాగమణి మాట్లాడుతూ బాధితురాలకి తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఆమెకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు బాధిత మహిళకు న్యాయం జరిగిన ఎడలా ఉద్యమం చేపడతామని తెలిపారు నా పేరు కోనా శ్రీనివాస నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసి మా నాన్నగారు చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు లక్క పెళ్ళికి తీసుకున్నారు తీసుకుని ఈరోజు నేను ఎవరో ఏటా తెలియకల్లా బయటకు వెళ్ళిపోమన్నారు ఇదేంటి ఇలా చేస్తున్నారని నేను నిలదీసి అడిగాను అడిగాక నువ్వు దిక్కు చెప్పుకోని చెప్పారు ఇలా గణేష్ గారు నేను వెళ్ళి చెప్పానో నాకు న్యాయం చేయమని కోరాను స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను ఎలక్షన్ స్టేషన్లో విడాకులు తెచ్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు విడాకులు ఆ అబ్బాయే పెట్టాడు పెట్టే కూడా ఇడాకులకైతే తెచ్చుకున్నాను తెచ్చుకున్నాక ఈరోజు నాకు కనిపించలేదు కనిపించే కిలంపూ టెన్షన్లో అదే సారాకున్నారని కిలం టెన్షన్లోకి వెళ్ళాను వెళ్తే ఇలా రెండు అడిగారు అడిగాక ఆ అబ్బాయికి పెళ్ళి అయిపోయిందని అంటున్నారు ఫోటోలు కొంత పూర్తిగా చూపించలేదు నాకు రెండు పెద్దల్లో తేల్చుకోమని అన్నారు అన్నాక పెద్దలు ఏమన్నారంటే రెండు లక్షలు ఇస్తాము వెళ్ళిపోన్నారు రెండు లక్షల కోసం కానీ నా బతుకుని నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను రెండు లక్షల కోసం నేను కష్టపడలేనట్టు ఇవాళ నా పిల్ల వస్తువులు నా డబ్బులు మొత్తం నా అబ్బాయి దగ్గర ఏటీఎం కార్డులు నా పోస్ట్ బుక్లు అన్నీ ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయి నాకు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నాను నాకు దిక్కు మొక్కు ఎవరు లేరండి దయచేసి నాకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నా పొరుగును కూడా బయట పెట్టుకుని ఇవాళ మీడియా ముందుకు వచ్చి నేను దిక్కు చాల్సిన పరిస్థితిలో నేను ఉన్నాను నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను మరి ఈరోజు ఈ మీడియా దగ్గర మరి సమావేశం అవ్వాల్సిన కారణం ఏంటంటే మరి కరిమ కరిమరట్ల వీర వెంకటలక్ష్మి అనే అమ్మాయిని మరి ముందు వివాహం జరిగింది మరి ఇద్దరు పిల్లలు తల్లి అయిన తర్వాత ఆ అమ్మాయి మరి పక్క నుండి వేరైపోయి ఆవిడ కష్టపడి తన పిల్లలను పోషించుకుంటే విధానంలో మరి కోన శ్రీనివాస్ అన్న వ్యక్తి మరి ఆ అమ్మాయి వెనకాల పడి ఆ అమ్మాయిని నేను చూసుకుంటాను ఇవ్వంటే నాకు ఇష్టం నేను ప్రేమించాను నిన్ను ఇది నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని నమ్మించి మరి సోమవారాన్ని ఇల్లు తీసి ఎనిమిది సంవత్సరాలు ఆ అమ్మాయితో కాపురం చేసి ఆ అమ్మాయికి అనిపించి చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు లక్ష యాభై వేలు మరి పార్సుల ద్వారాగా డిపాజిట్ కట్టి మరి తనకున్న అమ్మాయికి ఉన్న బంగారం వెండి ఇవన్నీ కూడా తన స్వాధీనంలో పెట్టుకొని మరి ఐదు లక్షల రూపాయలు కూడా ఈ పానా శ్రీనివాసు చెల్లెలు వివాహకు సంబంధించి మరి తల్లి పిల్ల కూడా నా కూతురికి పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేస్తారు మీ దగ్గర ఉన్న డబ్బులు మా ఇ అనే తన దగ్గర ఉన్న ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది మరి తీసుకొని తన కుమార్తెకి పెళ్లి చేసి మరి అత్తారింటికి పంపించిన తర్వాత మరి ఈ అమ్మాయిని రోడ్డుపా చేయడం జరుగుతుంది మరి అంతా ఇల్లు తీసి పెట్టిన తర్వాత కూడా పాలనా అమ్మాయిని నా కొడుకు ఇల్లు తీసి పెట్టాడు అని వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయిని స్థానం ఇచ్చి చోటు ఇచ్చి కోళ్ళగా ప్రతి ఒక్క చోటను కూడా ఆ అమ్మాయిని ఫంక్షన్లకి మరి అన్ని చోట్లకి కూడా తీసుకెళ్ళి కోళ్ళగా ఆవిడ భార్యగా అతను మరి పది మందికి కూడా మరి ఈ రోజు ఆ అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేసి నీకు నాకు సంబంధం లేదనేసి చెప్పడం జరుగుతుంది మరి కుటుంబంలో సభ్యురాలుగా కలుపుకొని ఈ రోజు ఆ అమ్మాయిని ఎక్కించి పరిస్థితి వచ్చిందంటే ఒకసారి మీరు అందరూ గుర్తించి మరి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం ఈ అమ్మాయికి అండగా ఉండి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ మహిళా సంఘం కూడా ఈ అమ్మాయికి అండగా ఉండి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము వదిలిపెట్టాం రోజు శ్రీనివాస్ ఆ అమ్మాయికి ఎటువంటి అన్యాయం చేయకుండా ఆ అమ్మాయికి న్యాయం చేయాలని తక్షణం మరి అన్యాయం చేసిన కుటుంబాలపై చర్య తీసుకుని తక్షణం వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేసిన కోర్టు వారు ఎంతవరకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వారు మరి అయిపోయిన తర్వాత మరి గంటల కాలు రావడానికి మనుషులు చనిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పోలీసు వారు వచ్చి వాళ్ళు చేతులు దురుపుకొని పోవడం కాదు మరి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో కష్టాల్లో ఉన్నప్పుడే పోలీసు వారు ఆదుకొని వాళ్ళకి న్యాయం చేయాలి మరి ఈ అమ్మాయి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం అండగా నిలిచి పోరాటం చేస్తుందని మేము ఈ మీడియాకి తెలియపరచడం జరుగుతుంది గణేశ్వరరావు సిపిఎం నాయకు వినోద్ మిశ్రా ఆర్గనైజ్ కమిటీ కార్యదర్శి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ప్రధాన కారణం కిల్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందినటువంటి హరిమల వీరవెంకటలక్ష్మిని గతంలో వివాహం చేసుకుంది ఆ భర్తతో తగాదాలు వచ్చి విడిపోయాయి ఒక హోల్సేల్ కిరాణా షాప్లో ఎరవగా పనిచేస్తున్న సమయంలో పోనా శ్రీనివాస్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు వాళ్ళ ఒక ఒకసారితో శ్రీనివాసు శ్రీనివాసు తల్లి పెట్టారు నీకు మీ తండ్రి ద్వారా వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు మాకు ఇచ్చినట్లయితే మా అబ్బాయిని వివాహం చేస్తాం అయితే ఆ వివాహం మాకు ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత నీకు వివాహం చేస్తాను సత్తలు పెట్టారు ఆ రకంగా వేరే లెక్స్ని అంగీకరించడం జరిగింది కొద్ది కాలం తర్వాత ఆ అబ్బాయి ఈ అమ్మాయిని అనేక చోట్లకి చెప్పడం దేవాలయాలకి అన్ని చోట్లకి కూడా తిప్పి శరీరకంగా వాడుకోడు ఎన్ని చేస్తా ఉన్నాడు ఈ అమ్మాయి ఏ రాష్ట్రంలో టీ టైం షాప్లో పనిచేస్తూ ఉంటుంది ఈ అమ్మాయిని ఎర్రవరము విలేజ్లో పాత గ్రామంలో ఒక ఇల్లు అందుకు తీసి పెట్టి ఉండేవాడు కోన శ్రీ శ్రీనివాసు అతను కూడా అలాంటి ఫ్యాక్టరీలో పనిచేసేవాడు ఇలాగ జరుగుతున్న క్రమంలో ఒక వరుస అమ్మాయిని ఈవిడ షాప్కి వచ్చిన సమయంలో తీసుకుని వచ్చి ఈ రూమ్కి అక్కడ ఆవిడతో తన కోరికలన్నీ తీసుకుని శ్రీనివాసు ఈ ఇల్లు అవద్దంటే మా పిన్ని గారిదని తప్పుడు సమాచారం ఇచ్చే అమ్మాయితో సాహసం చేయడం తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి కూడా మోసం చేస్తే ఆ అమ్మాయి ఈ వీర వెంకటలక్ష్మి ఉన్న ఇంటికి వచ్చి ఎవరు అమ్మా అంటే నేను శ్రీనివాస్ అని చెప్తే దేవుడు నన్ను మోసం చేసాడు ఉన్నారా ఇంట్లోనే అడిగి ఆ అమ్మాయి బయటికి రమ్మని పిలిచి శ్రీనివాస్ కుట్టి ఏడిస్తా పారిపోయింది ఏడిస్తా వెళ్ళిపోయింది ఈ రకమైనటువంటి పరిస్థితులు చేసినటువంటి కోణ శ్రీనివాస అనేటువంటి ఆడవాళ్ళను మోసం చేయడం వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని తీసుకోవడం ఇలాంటిగా చేసి మొత్తం ఈ యొక్క మహిళలని ఇలా మోసం చేసేటువంటి ఆగడాలకే ఈ చట్టాలన్నీ కూడా వాళ్ళకి చుట్టాలుగా మారిపోతుంటే రోజు రోజుకి కూడా ఈ యొక్క మహిళలు కన్యాయం జరుగుతూ ఉంది దీన్ని మనం ప్రతి పోలీసు వారికి దిశ చట్టానికి అన్నిటికీ కూడా తెలి తెలియపరచుకున్నా కూడా ఈవేళ మహిళలకు న్యాయం జరుగుతులేదు నేను దీన్ని ప్రశ్నిస్తున్నా అంటే మహిళలకు అన్యాయం జరిగాక వాళ్ళు సరిపోయిన తర్వాత అచేస్తలు జరిగిపోయిన తర్వాత కొనుగోలు పూర్చుకొని వస్తారే పోలీసు వాళ్ళు అరికట్టడానికి న్యాయం లేదా చట్టాలు చట్టాలు మహిళలకి చట్టాలు ఉన్నాయన్నారు ఏ చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలన్నీ కూడా మహిళలకి రాక్షణ బంధాలు అయిపోతా ఉన్నాయి దీని మీద తక్షణం న్యాయం చేయకపోతే రేపు రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఐదు బుధవారం నాడు ఈ అమ్మాయికి మద్దతు తెలియజేస్తూ మహిళా సంఘం తరఫున నిలహి మేము సంపూర్ణ మద్దతు చేస్తూ ఆ అమ్మాయికి అని సిపిఎమ్ వినోద్ మిశ్ర నేను విజ్ఞప్తి చేస్తా